పైకెత్తండి. కూర్చో.
ఎంఆర్ఆర్ గారు వచ్చేసారు. అలా చూడమ్మా బాబు, అలా చూడు.
అటు చూడు, అటు చూడు.
రెండు కేజీలు వేసి ఒకటి వంద పెడతారు, ఒకటి ఇచ్చేస్తాం. అదో కేజీ ఇదో కేజీ. చిట్టి ముత్యాలు అమ్ముతున్నారా? అలాగా కేజీ చిట్టి ముత్యాలు
పర్లేదు సార్.
ఎలాగ ఇప్పుడు కేజీ ఇది నలభై తొమ్మిది రూపాయలు. మార్కెట్లో ఎంత ఉంది? బహిరంగ మార్కెట్లో యాభై ఐదు రూపాయలు ఉంది. ఇది ఇది బియ్యం యాభై ఐదు రూపాయలు నలభై పైసలా, ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు.
యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు ఎనభై ఐదు పైసలు.
అంటే నలభై తొమ్మిది రూపాయలకి మనం అమ్ముతున్నాం. యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు మార్కెట్లో ఉంది. అంటే ఎంత సేవ్ అవుతుంది కొనుక్కున్న వాడి పేదలకి? ఆరు రూపాయలు కేజీకి ఆరు రూపాయలు.
ఎనభై ఐదు పైసలు
ఇదేది ఫైనా?
ఫైనల్ ఫైనల్
ఫైన్. ఇది మన fine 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 rice B B T Sona steamed steamed rice ఆరు రూపాయలు కేజీకి సబ్సిడీ వస్తుంది.
steam steam steamed అండి, steamed అండి,
సబ్సిడీ వస్తుంది. నలభై తొమ్మిది రూపాయలకి మనం ఇస్తున్నాం. ఇప్పుడు ఎవరు కొనుక్కుంటున్నారు? ఎన్ని కేజీలు ఇది? ఐదు కిలోలు తీసుకోండి.
వెళ్ళండి, మీరు వెళ్ళండి. అలా తీసుకో.
ఇది ఫైన్.
ఫైనల్.
కందిపప్పు ఎంత కేజీ?
బహిరంగ మార్కెట్లో నూట ఎనభై నూట ఎనభై ఒక్క రూపాయలు సార్.
నూట ఎనభై ఒక రూపాయి బై బహిరంగ మార్కెట్. ఇవాళ మార్కెట్ ధర మనం నూట అరవై రూపాయలకి ఇస్తున్నాం.
మన నూట అరవై అండి. ఇరవై ఒక్క రూపాయలు తేడా
బయట మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయి ఉంది.
అవును,
అంటే ఇరవై ఒక్క రూపాయి తక్కువ ధరకి సబ్సిడీ మీద కేజీ కందిపప్పుకి ఇరవై ఒక్క రూపాయి కలిసి వస్తుంది.
ఇస్తున్నామండి. కలిసి వస్తుంది.
మనిషికి కేజీ ఇస్తున్నావా?
కేజీ ఇస్తున్నాం. అవును సార్.
ఎవరున్నారు? ఎవరు తీసుకుంటున్నారు? అది నువ్వేనా? సరే.
మా వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళే పెట్టుకోవాలి.
బయట వాళ్ళు ఉంటే బాగుంటుంది.
నూట అరవై రూపాయలు మీకు అమ్ముతున్నారు. బయట ఎంత ఉంది? నూట కూడా ఉందా? రిటైల్గా ఉంటుంది రెండు వందలు నూట ఎనభై పైన రెండు వందల దాకా జరుగుతుంది. మరి దీనివల్ల ఒక ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల దాకా ఖర్చు వస్తున్నట్టే కదా. క్వాలిటీ కూడా బాగుంటుంది కదా. ఎక్కడి నుంచి వస్తున్నారు? రోజు తెస్తావా? ఏమాత్రం అవుతుంది? పదహారు వందలు. మనకి ఎంత వస్తుంది అమ్మకం?
రెండు వందలు రెండు వందలు.
ఒకసారి ఇలా
మన పదహారు వందలు తెచ్చావు, ఇంకా రెండు వేలు వస్తుంది, పంతొమ్మిది వందలు వస్తుందా? రెండు మూడు వందలు మిగులుతుందా?
చాలు చెప్పండి సార్.
ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సివిల్ సప్లై శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు సారథ్యంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు రైతు బజార్లో పేద ప్రజానీకానికి నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో నాడు కందిపప్పు సబ్సిడీ ధరలపై పేద ప్రజలకి సరఫరా చేయడానికి, అదేవిధంగా ఫైన్ రైస్ బియ్యం, రా రైస్ బియ్యం సబ్సిడీ ధరలపై సబ్సిడీ చేయడానికి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయంగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలకి ఎప్పుడు ఏ నిత్యావసర వస్తువులు ప్రియమైనా దానిని తక్కువ ధరలకు అందించడానికి తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు రైతు బజార్లో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుంచి కూడా రైతు బజారుల ద్వారా నిత్యావసర వస్తువులు, కూరగాయలు, అనేక రకాలైన వస్తువులు పేద వర్గాలకి సరసమైన ధరలకి, సబ్సిడీ ధరలకి ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఒక పక్క రైతులకు మేలు కలుగుతూ ఉంది, మరొక పక్క వినియోగదారులైన ప్రజలకు మేలు కలుగుతూ ఉంది. ఈనాడు కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలు చొప్పున ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. బయట మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయి నుంచి రెండు వందల రూపాయల వరకు కూడా కందిపప్పు పలుకుతూ ఉంది. నాణ్యమైన కందిపప్పు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫైన్ రైస్ బియ్యం బీపీటీ సోనా ఏదైతే ఉందో అది యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలకి కేజీ బియ్యం బహిరంగ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. దాన్ని ఇక్కడ నలభై తొమ్మిది రూపాయలకి సోనా బీపీటీ ఫైన్ రైస్ బియ్యం కేజీ నలభై తొమ్మిది రూపాయలు, అంటే ఆరు రూపాయలు పేద వర్గాలకు మేలు కలుగుతూ ఉంది కేజీకి. అదేవిధంగా రా రైస్ బియ్యం కేజీ యాభై రెండు రూపాయల నలభై పైసలు బహిరంగ మార్కెట్లో ధరగా ఉంది. ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకి కేజీ బియ్యం రా రైస్ బియ్యం అందిస్తూ ఉన్నారు. దానివల్ల ప్రజలకి నాలుగు రూపాయలు నాలుగున్నర వరకు కూడా ఆదా అవుతూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వం పేద వర్గాలకి మేలు కలగడం కోసం ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ అవకాశం ఉన్నా ఉపయోగించుకుని నిత్యావసర వస్తువుల ధరల్ని అదుపులో చేయడం కోసం ధరల స్థిరీకరణ నిధి అనే ద్వారా కూడా ధరలను అదుపు చేయడానికి ప్రభుత్వం ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఎక్కడ ధరలు ఆకాశానికి అంటుతూ ఉన్నా, ఎక్కడ బ్లాక్ మార్కెటింగ్ ద్వారా నిత్యావసర వస్తువులు దొరకకుండా ఉన్నా ప్రభుత్వం ఇంటర్వెండ్ అయి ఈ యొక్క ప్రజలకి మేలు చేకూర్చడానికి కృషి చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పేద వర్గాలకి ఎక్కడ ఏ అవకాశం ఉన్నా మేలు చేస్తుంది అనడానికి ఈనాడు అందిస్తున్న కందిపప్పు, బియ్యం సబ్సిడీ ధరలపై అందించడం అనేది కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించిన అధికారులకి, అదేవిధంగా ఈ యొక్క రైతు బజారులో ఉన్నటువంటి యావన్ మందికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవి అందరికీ కూడా అందుబాటులో తేవడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని, అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను.